Hi hello good morning అందరికీ. నేను మీ Touring Bala. Day eighteen visakhapatnam to kanyakumari ride. The great Sir Ratan Tata గారికి ట్రిబ్యూట్గా చేస్తున్న ఈ రైడ్లో ఈరోజు నేను టువార్డ్స్ రామేశ్వరం వైపు వెళ్తున్నా. నిన్న నైట్ నేను మదురై అవుట్స్కట్స్లోని ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే చేశాను అనమాట, భారత్ పెట్రోల్ బంక్. అక్కడ స్టాఫ్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు అండ్ అక్కడ ఓనర్ కూడా చాలా మంచి వాళ్ళు. అండ్ రామేశ్వరం నాకు ఇక్కడ నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈరోజు ఒక ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ రైడ్ చేసి రిమైనింగ్ సిక్స్ సెవెంటీ కిలోమీటర్స్ రేపు అయితే కవర్ చేస్తాను. సో రేపు ఈవినింగ్ వరకు నేను రామేశ్వరం వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తాను. నా ఈ ప్రయాణం మొత్తం నేషనల్ హైవే ఎయిటీ సెవెన్ పైన అయితే ఉండబోతుంది. ఈరోజు వాతావరణం కొంచెం చల్లగా అయితే ఉంది. సూర్యుడు బయటకైతే కనిపించట్లేదు. సన్ రైజ్ అయిపోయింది కానీ సూర్యుడు అయితే బయటికి కనిపించట్లేదు. యాక్చువల్గా నా ప్లాన్లో రామేశ్వరం అయితే లేదు, మదురై నుంచి నేను kanyakumari అయితే వెళ్ళిపోవాలి. కానీ నేను ఈ టెంపుల్స్ ఏవైతే విజిట్ చేశానో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగే రామేశ్వరం కూడా విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనుకొని నేనైతే ఈ ప్లాన్ చేంజ్ చేసుకున్నాను అనమాట. సో ఈరోజు ఇంకో టూ త్రీ అవర్స్ ఇలానే ఉంటే నేను ఇంకా తొందరగా అయితే రామేశ్వరం అయితే చేరుకోవచ్చు. నేను హైవే నుంచి డై డైవర్ట్ అయ్యి ఒక చిన్న విలేజ్ రోడ్ అంటే విలేజ్ రోడ్లోకి అయితే వచ్చానండి. ఇలాంటి సీన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. విలేజ్ లోపలికి డైవర్ట్ అయిన తర్వాత ఇక్కడ ఒక దేవస్థానం అయితే ఉంది, శ్రీ కంబ కామాక్షి అమ్మన్ టెంపుల్. అండ్ అక్కడ తమిళ్లో రాసి ఉంది, నేనైతే ట్రాన్స్లేట్ చూసాను అనమాట గూగుల్ ట్రాన్స్లేట్లో. సో ఒక చిన్న టౌన్ లాంటి ప్లేస్లోకి అయితే వచ్చాను అనమాట. ఇది వచ్చేసి తిరుప్పువనం. tamilnadu లో మీకు ఎక్కడ చూసినా దేవస్థానాలు అయితే చాలా కనిపిస్తాయి. సో తిరుప్పువనంలోనే ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో చూసారు. ఇప్పటికే ఇది ఐదో టెంపుల్. అండ్ మళ్ళీ ముందుకి ఇంకొక టెంపుల్ అయితే ఉంది. టైం సెవెన్ ఫార్టీ అవుతుంది. అండ్ ఈరోజు ఎండ రాలేదు కాబట్టి కొంచెం చల్లగా అయితే ఉంది. అండ్ ఈ రోడ్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ఈ లొకేషన్ చూసారా, ఆ బ్యాక్ లైట్ పడుతూ ఉంటే ఎంత అందంగా ఉందో. సో ఈ లొకేషన్ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీశాను, ఒక్కసారి చూసేయండి.
నేను మళ్ళీ నేషనల్ హైవే ఎయిటీ సెవెన్కి అయితే కనెక్ట్ అవుతున్నా. అండ్ ఈ లోపలికి డైవర్ట్ అవ్వడం వల్ల నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. నేను మళ్ళీ ఒక విలేజ్ రోడ్లోకి అయితే కన్వర్ట్ అయ్యాను. సో హైవే పైన వెళ్తూ ఉంటే బోర్ కొడుతుంది, అందుకోసమే విలేజెస్ ఎక్కడైనా నాకు మిడిల్లో వస్తే లోపలికైతే వెళ్తూ ఉన్నాను. అండ్ ఇప్పుడు తిరుప్పచెట్టి అనే విలేజ్ లోపలికైతే వెళ్తూ ఉన్నాను. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేను ఇప్పుడే ఒక టిఫిన్ షాప్లో అయితే ఆపి టిఫిన్ అయితే చేశాను. కొంచెం ఎక్స్పెన్సివ్. ఒక దోశ తిన్నాను, అలాగే ఒక ఇడ్లీ ఒక ప్లేట్ అయితే తిన్నాను. సో ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే అయ్యింది. సో టిఫిన్ చేసి మళ్ళీ టువార్డ్స్ రామేశ్వరం వైపు అయితే రైడ్ చేస్తున్నా. ఇక్కడ ఒక నేమ్ చూసారా, రాజగంభీరం. సో నేమ్ చాలా బాగుంది. అండ్ ఇది ఒక బైపాస్ రోడ్, హైవే పక్క నుంచి వెళ్తుంది. అండ్ చాలా అందంగా అయితే ఉంది. ఒక్కసారి ఈ రోడ్ చూడండి, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. రెండు పక్కల చింత చెట్లు అండ్ సూర్యరశ్మికి మెరిసిపోతున్నాయి ఆ చింత చెట్టు ఆకులు. టైం పది గంటలు అవుతుంది. నేను ఇప్పటి వరకు ముప్పై ఏడు కిలోమీటర్ల ప్రయాణం అయితే చేశాను. నాకు ఇంకొక ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో పరంకుడి అనే ఒక టౌన్ వస్తుంది. ఆ టౌన్ వరకు అయితే నేను మధ్యాహ్నం వరకు వెళ్ళిపోతాను. రైడ్ అప్డేట్, పరంకుడికి ఇంకొక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న. టైం లెవెన్ థర్టీ అవుతుంది. పరంకుడిలోనే ఎక్కడైనా లంచ్ చేసేసి టువర్డ్స్ రామేశ్వరం వైపు అయితే స్టార్ట్ అయిపోతాను.
పరంకుడి విలేజ్ దగ్గరకైతే వచ్చేసాను. అండ్ ధనుష్కోడి స్ట్రైట్ ఉంది. పరంకుడి టౌన్ లోపల నుంచి అయితే వెళ్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ హైవేపై వన్ అవర్ రైడ్ చేసిన తర్వాత నాకు ఒక విలేజ్ లోపలికైతే వచ్చాను. అదే పరంకుడి. పరంకుడి టౌన్ చాలా పెద్దగానే ఉంది, కనిపించలేదు బట్ చాలా పెద్దగానే ఉంది. హాయ్ అందరికీ, రైడ్ అప్డేట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. పరంకుడిలోనే నేనైతే ఒక హోటల్లో లంచ్ అయితే చేశాను అనమాట. కొంచెం ఎక్స్పెన్సివ్, వన్ ట్వంటీ రూపీస్. నాకైతే వర్త్ అనిపించలేదు. సో అక్కడ లంచ్ చేసిన తర్వాత నేను కొంచెం ముందుకు వచ్చాను. పరంకుడి క్రాస్ చేసి హైవేకి కనెక్ట్ అయ్యే దారిలో అయితే ఉన్నానమాట. అండ్ ఇక్కడ ఒక ప్లేస్ అయితే కనిపించింది. చింత చెట్లు ఉన్నాయి, ఆ కింద చాలా చల్లగా అయితే ఉంది. అండ్ ఇక్కడే ఇప్పుడు రెస్ట్ తీసుకోబోతున్నా. ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయింది. వన్ టు త్రీ థర్టీ వరకు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటాను. సో మళ్ళీ త్రీ థర్టీకి అయితే రైడ్ స్టార్ట్ చేస్తాను. సో అక్కడైతే మెయిన్ రోడ్డు ఉంది. అండ్ నేను ఈ లోపలికి అయితే వచ్చాను అనమాట. అక్కడ దారి కనిపిస్తుంది కదా, అలా ఈ లోపలికి వచ్చాను. అండ్ ఇక్కడైతే ఒక టెంపుల్ కూడా ఉంది. tamilnadu ని టెంపుల్ స్టేట్ అని అందుకే అంటారు. చాలా అంటే చాలా దేవాలయాలు ఉంటాయి. ప్రతి ఊర్లో at least six to seven దేవాలయాలు అయితే ఉంటాయి. హాయ్ హలో అందరికీ అప్డేట్. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతానని ఇప్పుడు వరకు రెస్ట్ అయితే తీసుకున్నా. త్రీ థర్టీ అయింది టైం. అండ్ టువర్డ్స్ రామేశ్వరం వైపు అయితే వెళ్తున్నా ఈరోజు. ఇంకా ఈవినింగ్ ఎన్ని కిలోమీటర్స్ అయితే అన్ని కిలోమీటర్స్ రైడ్ చేస్తాను. సో తర్వాత ఏదో ఒక ఫిల్లింగ్ స్టేషన్లో అయితే స్టాప్ చేస్తాను రైడ్. నాకు నెక్స్ట్ వచ్చే పెద్ద టౌన్ ఏదంటే రామ్నాథ్పురం, చాలా పెద్ద టౌన్. అండ్ నేనైతే అక్కడ వరకు వెళ్ళను ఈరోజు. సో రామ్నాథ్పురం అవుట్స్కట్స్లో అయితే ఆగిపోతాను. అక్కడే ఏదో ఒక ఫిల్లింగ్ స్టేషన్లో అయితే స్టే చేస్తాను.
టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది and eighty two kilometers ride అయితే చేశాను. సో ఇంకా వెళ్తూ ఉన్నాను. ప్రజెంట్ నేను సత్తిరకుడి అనే టౌన్లో అయితే ఉన్నాను. చాలా మూమెంట్ ఉంది ఇక్కడ, పీపుల్ మూమెంట్, జనాలు చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. సత్తిరకుడి అనేది ఒక జంక్షన్ పాయింట్ అనుకుంటా, అండ్ లేకపోతే ఏదైనా మార్కెట్ అవుతుందేమో. సో చాలా మంది జనాలు అయితే ఉన్నారు జంక్షన్ దగ్గర, చాలా అంటే చాలా మంది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నేను చాలా మంది సైకిలిస్టులను అయితే కలిశాను. సో వాళ్ళు kanyakumari నుంచి పూరి, పూరి అంటే ఒడిస్సాలోని పూరికి అయితే కోస్టల్ రైడ్ వేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ second day and per day వచ్చేసి one twenty to one thirty kilometers అయితే కవర్ చేస్తూ ఉన్నారు. ముందు ఒక ఇద్దరు కనిపిస్తున్నారా, అండ్ చాలామంది ముందుకు వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే వెళ్తూ ఉన్నా. టైం ఫైవ్ ట్వంటీ టూ అవుతుంది. నేను వెళ్ళవలసిన పెట్రోల్ బంక్ అయితే ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. Almost ninety six kilometers ride అయితే చేశాను. సో I think ఈరోజు హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే అవ్వబోతుంది. ఇంకొక సిక్స్ కిలోమీటర్స్ దూరంలో రామ్నాథ్పురం అనే పెద్ద టౌన్ అయితే, డిస్ట్రిక్ట్ టౌన్ అది. సో డిస్ట్రిక్ట్ టౌన్ అయితే వస్తుంది.